హలో అండి, నమస్తే. Welcome back to Sri Rama all in one. ఈరోజు నేనైతే 3 చీరలు ఒకేసారి ఎలా కట్ చేయాలన్నదైతే లైనింగ్ క్లాత్లతో సహా ఒరిజినల్ పీసులతో సహా ఈజీగా ఎలా కట్ చేసుకోవాలి. ఒక బ్లౌజ్ పీస్కేమో ఆ హ్యాండ్స్కి రెండు వైపులా తక్కువ వస్తుంది, ఒక బ్లౌజ్కి ఏమో లూజ్ తక్కువ వస్తుంది. అలా డౌట్స్ అన్నీ మీకు ఉంటాయి కదా. తక్కువగా బ్లౌజ్ పీసులు ఒరిజినల్ వస్తే, అదే చీరకి బ్లౌజు తక్కువ వస్తే ఎలా కట్ చేయాలి, లైనింగ్ క్లాత్లు ఎలా కట్ చేయాలి, ఈజీ మెథడ్లో 3 చీరలకి 3 బ్లౌజులు ఒకేసారి కట్ చేస్తున్నాను ఈజీ మెథడ్లో. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయకపోతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, కావాలనుకునే వారికి షేర్ చేయండి. మా ఛానల్లో అన్ని వీడియోస్ అప్లోడ్ చేస్తాను అంటున్నాను కదా, అది నిజమేనండి. నేను రోజు రెగ్యులర్గా వీడియోస్ అప్లోడ్ చేస్తూనే ఉంటాను. మీకు ఏ వీడియో కావాలంటే ఆ వీడియో దొరుకుతుంది. నేను అన్నది మీరు విన్నది నిజమేనండి. తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. 3 చీరలు, 3 బ్లౌజులు, 3 లైనింగ్ క్లాత్లు, 3 ఒరిజినల్ పీసులు ఈజీగా ఎలా కట్ చేసుకోవాలన్నదైతే ఈ వీడియో. ఈజీ మెథడ్లో సులువుగా ఎవ్వరికి రాని వారైనా ఈజీగా కట్ చేసుకోవచ్చు. ఒకేసారి అయితే నేను 3 పీసులు కట్ చేస్తున్నాను. ఈ చీర వరలక్ష్మి వ్రతంకి చూపించిన చీర, అమ్మవారికి చూపించిన చీర. వరలక్ష్మి వ్రతం అయితే చాలా బాగా జరుపుకున్నాను. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేయండి మా ఛానల్ని. వరలక్ష్మి వ్రతం అయితే చాలా బాగా జరిగింది. ఇప్పుడు ఇంకా మొన్న వారం కూడా మణిద్వీప వర్ణన వ్రతం అయితే చేశాను. అమ్మవారికి 9 రకాల పువ్వులతో చాలా అంటే చాలా బాగా జరిగింది. ఒకసారి చెక్ చేయండి. మీకు అన్ని వీడియోస్ కావాలి అనుకుంటే మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని గట్టిగా ఒక లైక్ అయితే కొట్టండి. కావాలనుకునే వరకు అయితే షేర్ చేయండి ఫ్రెండ్స్. బ్లౌజ్ పీసులు చీరలో నుంచి అయితే ఈ విధంగా తీసుకున్నాను. చూడండి, ఈ చీరకి బ్లౌజ్ పీసు పర్ఫెక్ట్గా వచ్చిందనమాట. మనకి హ్యాండ్స్కి కరెక్ట్గా వచ్చింది. బ్లౌజ్ మ్యాచింగ్ వచ్చేసి లైనింగ్ తీసుకున్నాను. ఈ చీరకైతే లైనింగ్ దొరకడం చాలా కష్టమైంది. ఎన్నో షాపులకి వెళ్ళినా కానీ దొరకలేదు. మళ్ళీ వచ్చి రెండో రోజు వెళ్ళి ఆ బ్లౌజు కలర్ అయితే తెచ్చేసుకున్నాను. కొన్ని కొన్ని చీరలకి మనకి వెంట వెంటే దొరకాలంటే కుదరవు, దొరకవు. ఈ చీర వచ్చేసి మొన్న మణిద్వీప వర్ణన వ్రతంకైతే అమ్మవారికి చూపించాను, లలితాదేవికి. మనకి చేతిలో పని ఉంటే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు కుట్టేసుకోవచ్చు. అదే తొందర అవుతుంది, బద్ధకం కూడా ఉంటుంది. ఎందుకంటే మనమే కదా కుట్టాలనేసి అయితే లేట్ చేస్తాము. ఎక్కడికైనా కావాలి ఇంపార్టెంట్ ఇప్పటికిప్పుడు మనం వెళ్ళాలి అనుకుంటే గంటలో మన బ్లౌజులు మనమే కుట్టేస్తామన్నమాట. మన ఇష్టం, మన టాలెంట్ అది. బ్లౌజులు నేర్చుకున్న వారికైతే ఇలా ఉంటుందన్నమాట. చూడండి, ఈ బ్లౌజ్ అయితే హ్యాండ్స్ రెండు వైపులా ఒకవైపు తీసామంటే రాదు. దేవుడికి మనము దేవుడికి పెడతాం కదా, అమ్మవార్లకి చూపించుతాం బ్లౌజ్ పీసులు. ఆ ఉండే అవి ఈ చీరలకి మ్యాచ్ అవుతావే కావా అనేసి అయితే రెండు చీరలకి నా దగ్గర ఉన్న బ్లౌజ్ పీసులే మ్యాచ్ అయ్యాయి. దగ్గర దగ్గరలో ఉంటే వేసేస్తాం, ఏం కాదు.
ఇప్పుడు లైనింగ్ క్లాత్లు 3 లైనింగ్ క్లాత్లు ఒకేలా వేసుకుంటున్నాను. చూడండి, ఈజీ మెథడ్లో ఎలా కట్ చేయాలన్నదైతే ఈ వీడియో. మా ఛానల్లో నేను అన్ని వీడియోస్ రోజు అప్లోడ్ చేస్తుంటాను కదా, ప్రతి ఒక్క వీడియో న్యాచురల్గా అందరికీ అర్థమయ్యేటట్టు వీడియోస్ చేస్తున్నాను. కానీ నేను పెట్టే అంత ఫాస్ట్గా వీడియోస్ అయితే వెళ్ళట్లేదు. ఎందుకంటే మీరు చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయట్లేదు కాబట్టి లైక్ చేస్తే 10 మంది చూసే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. చూసిన ప్రతి ఒక్కరూ వీడియోకి ఒక లైక్ చేసి కావాలనుకునే వారికి షేర్ చేస్తే వీడియోస్ అయితే పబ్లిక్ అయితే అవుతాయి. కాబట్టి తప్పకుండా లైక్ చేయండి. ఇప్పుడు కొత్తగా అప్డేట్ వచ్చింది యూట్యూబ్లో, లైక్ చేసిన వెంటనే హైప్ అని వస్తుంది. ఆ హైప్ అని క్లిక్ చేస్తే మాకైతే పాయింట్స్ వస్తాయి. సపోర్ట్ చేయాలి అనుకునేవారు తప్పకుండా లైక్ చేసిన వెంటనే హైప్ చేయండి. ఇప్పుడు 4 మడతలు అయితే వేసుకుంటాం కదా, ఒక బ్లౌజ్ పీస్ అయితే 4 మడతలు వేసుకుంటాం. అదేవిధంగా 3 బ్లౌజ్ పీసులు వేరువేరుగా మన సైడ్ ఫోల్డింగ్ ఉండేటట్టు చూసుకొని 4 మడతలు అయితే లైనింగ్ క్లాత్ అయితే వేస్తున్నాను. ఇది చూడండి వర్క్ బ్లౌజు, చేత్తోనే మగ్గం వర్క్ అయితే చాలా అంటే చాలా అందంగా అయితే నేను కుట్టుకున్నాను అనమాట. మామూలుగా పీస్ తెచ్చి అదే బ్లౌజ్కి వచ్చిన పీసే ఇది, ఒరిజినల్ పీస్కే నేనైతే డిజైన్ వేసుకున్నాను. ఛానల్లో చాలా ఉన్నాయండి వీడియోస్, ఒకసారి చెక్ చేయండి. చెక్ చేసి మీకు నచ్చితే, మీకు వీడియోస్ నచ్చుతాయి అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ అయితే చేయండి. ఎక్స్ట్రా ఖర్చుల కోసం ఒక హాఫ్ ఇంచు మార్క్ చేసుకొని ఇలా లైన్ అయితే వేసుకోవాలి. ఇలా లైన్ వేసుకున్న తర్వాత నాది బ్లౌజ్తో కొల అంటే టేప్ లేకుండా డిట్టుకి డిట్టు మనము వేసుకునే బ్లౌజు పర్ఫెక్ట్గా ఉండేది తీసుకొని ఇలా కొలతలు తీసుకున్నామంటే పర్ఫెక్ట్గా బాడీకి అద్దినట్టయితే సెట్ అవుతుంది. మీరు కట్ చేస్తే మీకు కట్ చేసే విధానంలోనే తెలిసిపోద్ది నేను మంచిగా చెప్తున్నానా చెప్పలేదా, కట్ చేస్తున్నానా లేదా అన్నది. వీడియో మొత్తం లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, ఈజీగా అర్థమవుతుంది. 3 పీసులు అయితే ఒకేసారి ఈ విధంగా కట్ చేసుకోవాలి. చూడండి కట్ చేసుకున్నాను. చూడండి ఎంత నీట్గా ఎంత అందంగా అయితే బ్లౌజ్ పీసులు హ్యాండ్స్ కటింగ్ వచ్చిందో. ఒకటేసారి 3 బ్లౌజులు, మనకి పని సేవ్ అవుతుంది, టైం కూడా సేవ్ అవుతుంది. తొందరగా కట్ చేసుకోవాలంటే కట్ చేసుకోవచ్చు. ఇవి లైనింగ్ క్లాత్లు కదా, అన్నీ ఒకేలా రావు. మీటర్ క్లాతులు ఉన్నాయి, 80 సెంటీమీటర్స్ ఉన్నాయి. అవి ఎలా తక్కువ పీస్ వస్తే ఎలా కట్ చేసుకోవాలి, ఎక్కువ పీస్ అయితే ఎలా కట్ చేసుకోవాలి అనేది మొత్తం క్లియర్గా అన్ని డౌట్స్ క్లియర్ అయిపోతాయి కొత్తగా నేర్చుకునే వారికి అయితే. ఈ వీడియో మొత్తం అయితే లాస్ట్ వరకు చూడండి. ఇలా ఇప్పుడు ఒకటి 80 సెంటీమీటర్ బ్లౌజ్ పీస్ ఉంది కదా, అది తీసేసాను. ఇప్పుడు 2 బ్లౌజులు అయితే ఇలా ఫోల్డింగ్ చేసుకొని చూడండి, ఇదైతే చిన్నగా వచ్చింది, చాలా అంటే చాలా చిన్నగా వచ్చింది. కొంతమందికి కొత్తగా నేర్చుకునే వారికి కట్ చేయడం కుదరదు, ఎందుకంటే తెలియదు కదా. ఈ విధంగా ఇలా ఫోల్డింగ్ చేసుకొని మనమైతే కట్ చేసుకోవచ్చు. ఎంత దొడ్డుగున్న వారికైనా సెట్ అయిపోతుంది అనమాట. మా ఛానల్లో నేను అన్ని వీడియోస్ పర్ఫెక్ట్గా న్యాచురల్గా వీడియోస్ పెడుతుంటాను ఫ్రెండ్స్. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ చూడడానికి అయితే ట్రై చేయండి. వెనక పార్ట్ ఉంటుంది కదా, వెనక పార్ట్ వచ్చేసి ఇలా ఫోల్డింగ్ చేసుకొని పొడవు ఎంత ఉందనేది కరెక్ట్గా మార్క్ వేసుకొని ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ అయితే ఈ విధంగా లైన్ వేసుకోవాలి. ఇలా లైన్ వేసుకొని పైన షోల్డర్ దగ్గర కూడా కరెక్ట్గా ఒక మార్క్ వేసుకొని ఎక్స్ట్రా ఖర్చుల కోసము ఒక హాఫ్ ఇంచ్ అయితే మార్క్ వేసుకోవాలి. చూడండి, నేను బ్లౌజ్తోనే మెజర్మెంట్ తీసుకుంటున్నాను. బ్లౌజ్తో మెజర్మెంట్ తీసుకోవడం వల్ల మనకి బాడీకి అయితే అద్దినట్టు ఉంటుంది. టేప్తోనైనా కానీ వస్తుంది, కానీ ఒకేసారి 3 బ్లౌజులు కట్ చేయడం అంటే ఎంత ఈజీ చూడండి. ఇలా కట్ చేసుకోవడం వల్ల మనకి టైం సేవ్ అవుతుంది. ఈ 3 కట్ చేసిన టైంలో మనం ఇంకో బ్లౌజ్ కుట్టుకోవచ్చు. అందుకని కొత్తగా నేర్చుకునే వారు ఉంటారు కదా, వాళ్ళకి ఈ వీడియో బాగా యూజ్ అవుతుందని అయితే ఇలా కట్ చేస్తున్నాను. ఇప్పుడు వెనక కప్పు వెనక్కి ఎంత మనకు వెడల్పు ఉందో అంత పొడవు పెట్టుకొని ఎక్స్ట్రా కోసం కింద అయితే ఒక హాఫ్ ఇంచ్ తీసుకున్నాం కదా, ఇంకా అవసరం లేదు. ఇప్పుడు లూజు, నడుము లూజు వచ్చేసి మామూలుగా ఇలా తీసుకోవాలి. అంటే మామూలు మెజర్మెంట్ అనమాట, పర్ఫెక్ట్ మెజర్మెంట్ కాదు ఇది. ఇలా 4 మడతలు బ్లౌజ్ వేసుకొని ఇలా మామూలుగా ఎంత వెడల్పు ఉన్నది అన్నది చూసుకొని ఆ లూజ్ దగ్గరికి ఇలా మార్క్ వేసుకొని మనకి చమక సైడు చేతి కింద సైడ్ ఉంటుంది కదా చమక భాగము, అది ఎంత వెడల్పు పొడవు ఉందనేది చూసుకొని మార్కింగ్ చేసుకొని చూడండి. నేను బ్లౌజ్ ఇలా ఫోల్డింగ్ చేశాను కదా, ఈ చమక భాగం దగ్గర ఇలా ఫోల్డింగ్ చేసి ఇలా మార్కింగ్ చేసుకోవడం వల్ల మనకి వీప్ సైడ్ వెడల్పు ఉంటుంది, నడుము కొంచెం తక్కువ ఉంటుంది కదా. వీప్ సైడ్ వెడల్పు ఉండడం వల్ల ఈ మార్కింగ్ దగ్గర మనం మార్కింగ్ చేసుకొని కట్ చేసుకున్నామంటే బ్లౌజు పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఇది తెలిసిన వారికి అయితే అర్థమైపోతుంది. ఇప్పుడు కరెక్ట్ లూజ్ తీసుకొని చూడండి, కొంచెం క్రాస్గా వస్తుంది అనమాట, స్ట్రేట్గా రాదు. మనకి వీపు కొంచెం వెడల్పుగా ఉంటుంది కాబట్టి పైన కొంచెం వెడల్పుగా మార్కింగ్ చేసుకొని ఇలా ఎక్స్ట్రా ఖర్చుల కోసము ఒక 2 ఇంచులు అయితే మార్క్ వేసుకున్నాను. ఆమ్ రౌండ్ కోసం చమకస భాగము ఒక ఇంచు వరకు మార్కింగ్ చేసుకొని ఈ షోల్డర్ దగ్గర చూడండి ఒక హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకొని ఇలా రౌండ్ అయితే తీసుకోవాలి, ఆమ్ రౌండ్ తీసుకోవాలి. నెక్కు 3 వేలు వెడల్పు తీసుకున్నాను.
డీప్ నెక్ వచ్చేసి 4 వేలు. ఇలా మనం మన చేతి వేలుతో మనం తీసుకున్నామంటే ఈజీ మంచిగా మెజర్మెంట్ అయితే వస్తుంది. వెనక నెక్ అయితే మంచిగా వస్తుంది. కింద డీప్ నెక్ 4 వేలు, పైన షోల్డర్ దగ్గర 3 వేలు పెట్టి మనం మార్కింగ్ చేసుకుంటే పైన 2 ఇంచులు వస్తుంది, కింద 2.5 ఇంచులు. అది మీడియం మెజర్మెంట్ అనమాట. డీప్ నెక్ బాగా డీప్ నెక్ కావాలంటే, డీప్ కావాలంటే 3 ఇంచులు పెట్టుకోవాలి. నార్మల్ మీడియం సైజ్ అంటే 2.5 ఇంచులు పెట్టుకుంటే మనకు డీప్ నెక్ పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఇప్పుడు చుట్టూ ఈ విధంగా కట్ చేసుకోవాలి. కట్ చేయడం కూడా చాలా ఈజీ. 3 బ్లౌజులు ఒకేసారి ఈ విధంగా ఈజీగా కట్ చేసుకోవచ్చు. ఇంకా మనకి ఫ్రంట్ పార్ట్ నీట్గా రాదు కదా, అంటే కొన్ని కొన్ని పీసులు కొన్ని రావు మంచిగా. అవి ఎలా కట్ చేయాలన్నది అయితే లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. వీడియోకి అయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియోస్ చూస్తున్నారు కానీ అస్సలు లైక్ చేయడం లేదు. లైక్ చేస్తేనే మరింత మంది చూసే అవకాశం ఉంటుంది. ఈ డీప్ నెక్ కట్ చేసేటప్పుడు నిదానంగా కొంచెం ఇలా పట్టుకొని ఇలా రౌండ్ క్రాస్ చేసుకోవాలి. ఇలా క్రాస్ చేసుకోవడం వల్ల మనకి వెనక నెక్ అనేది నీట్గా వస్తుంది. ఇప్పుడు చూడండి, 3 పీసులు ఒకేసారి కట్ చేశాను కదా, ఎంత నీట్గా వచ్చాయో. కింద మనం ఎక్స్ట్రా ఖర్చులు కానీ ఒక హాఫ్ ఇంచ్ ఉంచుకున్నాం కదా, అందులో సగం నీట్గా ఉండేటట్టు కట్ చేసుకొని ఈ విధంగా చూడండి వచ్చాయి. ఎంత నీట్గా అంటే అంత నీట్గా వచ్చాయి. ఆ ఒక్క బ్లౌజ్ కట్ చేసినా ఇంత పర్ఫెక్ట్గానే వస్తుంది. 3 కాదు 4, 4-5 కట్ చేసిన వీడియోస్ కూడా ఉన్నాయి చూడండి. ఎంత నీట్గా అయితే వచ్చాయో, హెచ్చు తగ్గులు లేకుండా చాలా పర్ఫెక్ట్గా అయితే వచ్చాయి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అయితే 3 ఒకేసారి తీయడం అయితే కుదరదు. ఎందుకంటే కింద 2 పీసులు నార్మల్ క్లాత్ ఉంది, ఈ పైన పీస్ అయితే మనకి ఫ్రంట్ పార్ట్ తీయడానికి అయితే సరిపోదు. ఇప్పుడు నేను ఈ పైన పీస్ వచ్చి తీసేసి కింద ఫ్రంట్ పార్ట్ కింద క్లాత్లు ఉన్నాయి కదా, ఆ కింద పీసెస్ ఏమో ఫ్రీగా ఉండి కట్ చేయడము, అంటే క్లాత్ ఎక్కువ ఉన్నప్పుడు ఈ విధంగా కట్ చేసుకోవాలి, క్లాత్ లేనప్పుడు ఇలా కట్ చేసుకోవాలి అనేది అయితే ఈ వీడియో చూడండి. ఇప్పుడు ఈ పైన క్లాత్ అయితే సరిపోవట్లేదు మనకి. వెనక పార్ట్ వేసి 4 వేలు వెడల్పు నెక్ సైడు, 3 వేలు వెడల్పు స్టిచ్చింగ్ సైడ్ వేసుకుంటే మనకి ఫ్రంట్ పార్ట్ అయితే ఈజీగా వచ్చేస్తుంది. పైన క్లాత్కి సరిపోలేదు కాబట్టి అది తీసేసి ఈ 2 క్లాత్లకి క్లాత్ ఉంది నీట్గా సరిపోయింది కాబట్టి ఇలా ఫోల్డ్ అయితే చేస్తున్నాను. చూడండి, నెక్ సైడు 4 వేలు వెడల్పు ఫోల్డింగ్ చేసుకోవాలి, స్టిచ్చింగ్ సైడు 3 వేలు ఇలా వేసుకుంటే మనకి సేఫ్ బెల్ట్ ఉంటుంది కదా, సేఫ్ బెల్ట్కి పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఈ విధంగా చుట్టూ మార్కింగ్ వేసుకొని కట్ చేసుకుంటే సరిపోతుంది. మనం ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, బ్లౌజ్ తీసుకొని hooks neck part, neck front neck తీసుకోవాలి. ఉక్సుల సైడు పార్ట్ తీసుకొని ఈ విధంగా ఎంతవరకు ఉందో అంతవరకు ఇలా మార్కింగ్ చేసుకొని రౌండ్ తీసుకోవాలి. అదేవిధంగా కింద నాలుగో ఉక్స్ దగ్గర మార్కింగ్ చేసుకొని కొంచెం క్రాస్ తీసుకోవాలి. అంతే, ఈజీగా ఫ్రంట్ పార్ట్ అయితే రెడీ అయిపోతుంది. చాలా అంటే చాలా ఈజీ. ఇలాంటి ఈజీ మెథడ్స్తో వీడియోలు చాలా ఉన్నాయండి ఛానల్లో. ఈ కుట్లు అదే మిషన్ కుట్టే వీడియోలు కూడా చాలా ఉన్నాయి. ఇంకా వేస్ట్ మెటీరియల్తో ఏం చేయాలన్నది కూడా వీడియోస్ చాలా ఉన్నాయి. దాదాపు మావి 3500 వీడియోస్ అండి. మీకు అందులో ఎన్ని వీడియోలు యూజ్ అవ్వాలంటే అన్ని వీడియోలు యూజ్ అవుతాయి. తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. ఇలా ఈ రెండు పీసులు అయితే ఫ్రంట్ పార్ట్లు ఈ విధంగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ మిగిలిన క్లాత్ మనకి లైనింగ్ క్లాత్ ఒరిజినల్ పీసు 2 మడతలు వేసుకొని లైనింగ్ క్లాత్ ఒక మడత వేసుకుంటే మనకి సేఫ్ బెల్ట్లు అయితే ఈజీగా వచ్చేస్తాయి. ఇటు సైడు వెనక నడుము బెల్ట్ కట్ చేసుకోవడానికి ఒక ఇంచున్నర మార్కింగ్ చేసుకొని ఈ విధంగా కట్ చేసుకొని మనకు నడుము లూజ్ ఎంత ఉన్నదన్నది చూసుకొని కట్ చేసుకోవాలి. ఇవి రెండు పీసులు కదా, అటాచ్ చేసుకొని మనకు నడుము లూజ్ ఎంత ఉన్నదన్నది చూసుకొని ఈ 3 పీసులు కూడా ఇలా నడుము బెల్ట్లకి అయితే తీసేసుకోవాలి. చూడండి, ఇది 80 సెంటీమీటర్ అనుకుంటాను, అందుకే ఇంత చిన్నగా అయితే క్లాత్ వచ్చింది. మామూలుగా కొత్తగా కట్ చేసే వాళ్ళకైతే కష్టమవుతుంది. నేను ఇంతకు ముందు 2 పీసులు వేసాను కదా, అలా కాకుండా చూడండి ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకుంటే కొంచెం క్రాస్ తక్కువ ఉంటుందన్నమాట. ముందు వేసే పీసులు క్రాస్గా వేసాను, ఇది కొంచెం క్రాస్ తక్కువ ఉంది. ఒక బ్లౌజుకి మనకి క్లాత్ కావాలి కుట్లు పడకంట అంటే ఇలా వేసుకొని మార్కింగ్ చేసుకొని కట్ చేసుకోవాలి. దీనికి కూడా సేమ్ ఉక్సులు పట్టి సైడు ఫ్రంట్ పార్ట్ నెక్ అయితే రౌండ్ తీసుకోవాలి. సేమ్ కట్ చేసుకోవాలి. ప్లీజ్ అండి, వీడియోకి ఒక లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ రోజు మీకు అప్లోడ్ చేస్తూనే ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి డిసప్పాయింట్ అయితే అస్సలు ఉండదండి. సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి కావాలనుకునే వారికి షేర్ చేయండి ఫ్రెండ్స్. అసలు ఎలా ఉన్నది, ఏంటి, బాగుందా బాగాలేదా అని ఏం కామెంట్ రూపంలోనైనా చెప్తలేరు. లైక్ చేయరు, కనీసం కామెంట్ అయినా చేయొచ్చు కదా, బాగుంటే బాగుంది అని, బాగులేకుంటే బాగలేదని. అసలు వీడియోస్కి ఎందుకు రెస్పాన్స్ అవుతలేరో తెలియట్లేదు. మంచిగానే వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను అనుకుంటున్నాను, అయినా రెస్పాన్స్ అయితే అస్సలు రావట్లేదు. ఈ వీడియోకైనా చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేసి కామెంట్ అయితే చేస్తారనుకుంటున్నాను. లైక్ చేయకపోయినా కనీసం కామెంట్ అయినా చేయండి ఎలా ఉన్నదన్నది.
ఇప్పుడు ఇవి సేప్ బెల్ట్లకి సైడ్ పీస్ తీసుకొని చూడండి, 3 పీసులు అయితే ఈజీగా కట్ చేసుకున్నాను. ఇవి మళ్ళీ ఒక్క రోజులే 3 బ్లౌజులు ఒకేసారి కుట్టడం ఎలా అనేది కూడా మీరు ఈ వీడియో చూసే దాన్ని బట్టి, లైకులు చేసే దాన్ని బట్టి అయితే నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఎందుకంటే అసలు నేను అందుకే ఈ మధ్య ఈ స్టిచ్చింగ్ వీడియోస్ అంతగా పెట్టట్లేదు. ఏ వీడియోస్ పెట్టినా కానీ అసలు రెస్పాన్స్ అవ్వట్లేదు, గ్రోత్ అవ్వట్లేదు ఛానల్, వీడియోస్కి వ్యూస్ రావట్లేదు. నేను ముందు నుంచే చెప్తూనే ఉన్నాను కదా friends, Sri rama all in one అన్ని వీడియోస్ ఉంటాయని. ఇప్పుడు ఒరిజినల్ బ్లౌజ్ పీస్ అయితే తీసుకున్నాను. ఇవి కూడా హ్యాండ్స్ మనకి అన్ని చేతులకి చూడండి రావు. హ్యాండ్స్ బ్లౌజ్ పీసులు ఒరిజినల్ రెండు చేతులు ఒకేసారి ఒకే సైడ్ తీస్తామంటే అస్సలు కుదరదు. కొన్ని కొన్ని వాటికి కొన్ని కొన్ని బార్డర్ వచ్చేసి ఒక సైడ్ పెద్దగా ఒక సైడ్ చిన్నగా వస్తుంది. అలాంటప్పుడు తప్పదు, ఎక్స్ట్రా ఖర్చులు వేసుకొని ఒక సైడే తీసుకోవాలి. ఇప్పుడు రెండు సైడ్లు ఒకే బార్డర్ వచ్చింది కాబట్టి నేను ఇలా 4 మడతలు అయితే వేసుకుంటున్నాను చూడండి. హ్యాండ్స్ తీయడానికి ఒరిజినల్ పీసు హ్యాండ్స్ తీయడం కోసము 4 మడతలు వేసుకొని ఇలా ఈ రెండు బ్లౌజ్ పీసులకు కూడా సేమ్ అలానే వచ్చింది. ఒక సైడ్ తీద్దామంటే క్లాత్ సరిపోదు, ఖర్చులు పడతాయి. ఇది పొడవుగా ఉంది కదా, క్లాత్ సరిపోయింది కదా, చూసుకోవాలి. నేను రెండు సైడ్లు తీసేసాను అనుకోండి, మీరు తీసేసారనుకోండి, క్లాత్ సరిపోపోయినప్పుడు తీయద్దు. ఇలా రెండు సైడ్లకి ఎక్స్ట్రా క్లాత్ ఉంది కాబట్టి నేను 4 మడతలు వేసుకొని ఈ విధంగా మార్క్ చేసుకొని కట్ చేసుకుంటున్నాను. కింద బ్లౌజ్ పీస్ వచ్చేసి 4 మడతలకి క్లాత్ సరిపోయింది కాబట్టి ఒక సైడ్ తీసుకుంటున్నాను. ఆ చీరకి ఒక సైడే బార్డర్ వచ్చింది. ఇప్పుడు 4 ఈ 3 పీసులు వేసుకున్న తర్వాత కొంచెం ఇలా చేతితో పట్టుకొని మనం కట్ చేస్తే మార్కింగ్ చేయని అవసరం లేదు, ఈజీగా కట్ చేసుకోవచ్చు. కొన్ని కొన్ని ఈజీ మెథడ్తో, టిప్స్తో, ఐడియాస్తో మనం కనుక ఏ పనైనా చేసామంటే ఈజీ అవుతుంది. చూడండి హ్యాండ్స్ అయితే ఒరిజినల్ పీసులు ఎంత నీట్గా వచ్చాయో, చాలా అంటే చాలా బాగా వచ్చాయి. మన చేతిలో పని ఉన్నప్పుడు మనం ఎప్పుడంటే అప్పుడు మనం సెట్ చేసుకోవచ్చు, కుట్టుకోవచ్చు. తెలియని వారికి యూజ్ అవుతుంది కదా అని అయితే వీడియో చేస్తున్నాను. మరి తెలియని వారైనా ఒకవేళ ఈ వీడియో యూజ్ అవుతుంది అనుకున్న వారైనా తప్పకుండా లైక్ అయితే చేసి కావాలనుకునే వారికి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు 2 మడతలు వేసుకోవాలి హ్యాండ్స్ తీసుకున్న తర్వాత. ఈ చీరకి బ్లౌజ్ పీస్ అయితే ఎక్కువ వచ్చింది పెద్దగా. కొన్ని కొన్ని చీరలకైతే దగ్గర దగ్గర 2 బ్లౌజులు చిన్నోళ్ళు సన్నగున్నోళ్ళు కుట్టచ్చు. కొన్ని కొన్ని బ్లౌజ్ పీసులు అంటే చాలా తక్కువ వస్తాయి చూడండి. ఇప్పుడు నేను 2 మడతలు వేసి తీసాను కాబట్టి బ్లౌజ్ పీస్ ఈ విధంగా కటింగ్ అయితే వస్తుంది. ఈ రెండు పీసులకు కూడా సేమ్ కటింగ్ ఎలా వస్తుందన్నమాట. రెండు చేతులు ఒక సైడ్ తీయలేదు, రెండు సైడ్లు తీసినాను కాబట్టి ఇలా వస్తుంది. ఇప్పుడు కింద పార్ట్ మనం చూసుకొని ఇలా కరెక్ట్గా నీట్గా కట్ చేసుకోవాలి వెనక పార్ట్కి. ఈ విధంగా కట్ చేసుకొని ఇప్పుడు మనం ముందు కట్ చేసుకున్న లైనింగ్ క్లాత్ ఉంది కదా, లైనింగ్ క్లాత్ వేసి మార్కింగ్ చేసుకొని ఈజీగా కట్ చేసుకోవచ్చు. ఎంత ఈజీగా మీకు ఎవరైనా చెప్తారా చెప్పండి ఫ్రెండ్స్. నేనైతే అందరికీ అర్థమవుతుంది అనుకుంటున్నాను, ఈజీ మెథడ్లో నేను కట్ చేస్తున్నాను అనుకుంటున్నాను. తెలియని వారు ఉంటారు కదా, తెలియని వారి కోసమైతే ఈ వీడియో. మళ్ళీ తెలిసిన వారు మాకొచ్చు అనుకొని అనకండి. కొత్తగా నేర్చుకునే వారికైతే ఈ వీడియో బాగా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఏ వీడియో చేసినా పర్ఫెక్ట్గా నీట్గా న్యాచురల్గా మా వీడియోస్ ఉంటాయి. మీరు ఇంట్రెస్ట్ పెట్టి చూసి గట్టిగా ఒక లైక్ చేస్తే మీకు ఆ వీడియో సంగతి అయితే తెలుస్తుంది. తప్పకుండా లైక్ అయితే చెయ్యండి. సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు కింద పార్ట్ మనం కింద బ్లౌజ్ పీస్ వేసుకున్నాం కదా, అది కదలదు. ఈ పైన ఉన్నవైతే కొంచెము అటు ఇటు కదులుతాయి మెత్తటి క్లాత్ కాబట్టి. దానికి సమానంగా కొంచెం ఎక్స్ట్రా ఉంచేసుకొని మనం మార్కింగ్ చేసుకోవాలి. స్టిచ్చింగ్ చేసినప్పుడు మనము సెట్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు కరెక్ట్గా తీసినామనుకోండి, హెచ్చు తగ్గులు ఉంటాయి కదా, ఆ హెచ్చు తగ్గులు మళ్ళీ మనము స్టిచ్చింగ్ చేసేటప్పుడు సెట్ చేసుకోవచ్చు, అంటే కట్ చేసుకోవచ్చు ఎక్స్ట్రా ఉంటే. ఇప్పుడు ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను. ఎప్పుడైనా లైనింగ్ క్లాత్ కంటే ఒరిజినల్ పీస్ కొంచెమైనా ఎక్స్ట్రా కట్ చేసుకోవాలి. చాలా అంటే చాలా నీట్గా ఈజీగా కుట్టేసుకోవచ్చు. ఎన్నో విధాలుగా చేతి కొలతలతో, ఓన్లీ బ్లౌజ్ లేకుండా టేప్ లేకుండా చేతి కొలతలతో కూడా వీడియోస్ కట్ చేశాను, స్టిచ్చింగ్ కూడా చేశాను. ఎన్నో టిప్స్ అయితే మా ఛానల్లో ఉంటాయి స్టిచ్చింగ్లో కూడా. చూడండి వెనక పార్ట్లు అయితే ఎంత మంచిగా వచ్చాయో, బ్యాక్ పార్ట్లు చాలా అంటే చాలా నీట్గా వచ్చాయి. నేనైతే ఒక్క బ్లౌజు 3 బ్లౌజులు కట్ చేసే టైంలో ఒక బ్లౌజ్ అయితే కట్ చేసి 3 కట్ చేసుకున్నాను. చాలా అంటే ఈజీగా 3 బ్లౌజులు ఒక వేరు వేరు కట్ చేయాలంటే చాలా టైం పడుతుంది, మళ్ళీ విసుగు కూడా వస్తుంది, ఇంట్రెస్ట్ ఉండదు అంతగా. కాబట్టి ఇలా కట్ చేసుకుంటే చాలా ఈజీ అండి. ఆ వీడియోస్ బ్లౌజులు డిజైన్లు కూడా కుట్టాను, మగ్గం వర్కు అన్ని videos all rounder Sri Rama all in one అంటే అన్ని వీడియోస్ ఉంటాయి. ఒకసారి మా ఛానల్ని చెక్ చేయండి, ఇంట్రెస్ట్ పెట్టి చూడండి, చాలా బాగుంటాయి. మీకు కొత్తగా ఏవైనా నేర్చుకోవాలి అంటే కుట్లు, అల్లికలు, ముగ్గులు, వంటలు, క్రాఫ్ట్స్ అన్ని వీడియోస్ ఛానల్లో ఉంటాయి. తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మీకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేస్తేనే నేను వీడియో పెట్టిన వెంటనే మీకైతే నోటిఫికేషన్ వస్తుంది.
ఇలా ఇలా వేసుకొని కట్ చేసుకోవాలి. ఎప్పుడైనా కానీ మనము బ్లౌజులు కట్ చేసేటప్పుడు మనం కింద ఫ్రీగా కట్ చేసుకుంటేనే మనకి ఫ్రీగా కటింగ్ అనేది వస్తుంది. బల్లల మీద టేబుల్ మీద కట్ చేస్తారు కానీ అంత పర్ఫెక్ట్ అనిపించదు. కింద కూర్చొని కట్ చేసుకుంటేనే నీట్గా మనం అనుకునేటట్టు అయితే వస్తాయి. ఏమో నాకైతే అలానే అనిపిస్తుంది. చూడండి, రెండు పీసులు ఈ విధంగా ఎంత నీట్గా కట్ అయ్యాయో కట్ చేశాను. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేయండి. ఇది కొంచెం మెత్తగా ఉంది కదా అనేసి అయితే వెనక్కి కట్ చేశాను. చూసి చూడండి,
అన్ని పీసులు 3 రెళ్ళ 6 పీసులు అయితే ఈ విధంగా అందంగా కట్ చేసుకున్నాను. చాలా అంటే చాలా బాగా వచ్చాయి. ఇవి మూడు ఒకేసారి అయితే మళ్ళీ స్టిచ్చింగ్ చేస్తాను. నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.